అందరికీ నమస్కారం. తక్కువ మసాలాలతో ఎక్కువ గ్రేవీతో ఎంతో రుచిగా ఉండి రాగి ముద్ద, జొన్న రొట్టెలు, రైస్, రోటీ ఎందులోకైనా తినడానికి ఎంతో రుచిగా ఉండే రాయలసీమ స్టైల్ muttoncurry ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. రాయలసీమ వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కో పద్ధతిలో చేస్తూ ఉంటారు, కానీ నా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ చేసే పద్ధతిలో ఇక్కడ చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూను జీలకర్ర, 7-8 యాలకులు, 8 వరకు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా పచ్చిదనం లేకుండా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గుప్పెడి వరకు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేయించుకున్న ధనియాలతో పాటే ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేసినట్లయితే ఈ కొబ్బరిలో ఉండే నూనె వల్ల మిగతా మసాలాలు సరిగా గ్రైండ్ అవ్వవు కాబట్టి ఇలా మొదటిగా ధనియాలు అవి గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనం మిగతా ప్రిపరేషన్ అంతా చేసేలోపు దీనికి ఉండే ఫ్లేవర్ పోకుండా ఉండడం కోసం దీని మీద మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగిన ముక్కలు కూడా రెడీ చేసుకోవాలి. ఇంకా 2 బాగా పండిన టమాటాల్ని తొక్క రాకుండా గ్రేటర్తో ఇలా తురుముకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కూరకి సరిపడినంత వేరుశనగ నూనె వేసుకోవాలి. ఇక్కడ నేను దాదాపు 150 ml వరకు నూనె తీసుకున్నాను. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకున్నట్లయితే కూర మంచి ఫ్లేవర్ఫుల్గా ఎంతో రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలన్నీ ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో చక్కగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న కిలో మటన్ని వేసుకోవాలి. అయితే ఇలా వేసుకునేటప్పుడు నీళ్ళేమీ రాకుండా మటన్ మాత్రమే వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా మటన్ని మంట హై ఫ్లేమ్లో ఉంచి 5-6 నిమిషాల పాటు వేయిస్తే ఇందులో ఉండే నీచు వాసనంతా పోయి కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా 5-6 నిమిషాల పాటు వేయించేసరికి ఇందులో ఇలా నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఈ స్టేజ్లో అర స్పూను పసుపు, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్టు వేసి మరికొంచెం సేపు కలుపుతూ వేయించుకోవాలి. ఇదంతా ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి కూరని నెమ్మదిగా ఉడకనివ్వాలి. అయితే ఇలా ఉడికేటప్పుడు అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మటన్ని మనం కొద్దిసేపు వేయించేసరికి ఇందులో నీళ్లు ఊరుతాయి కదా, ఆ ఊరిన నీళ్లన్నీ కూడా ఆవిరైపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు 3 నుండి 4 స్పూన్ల వరకు కారం వేసుకొని మనం తురిమి పెట్టుకున్న టమాటా గుజ్జు కూడా వేసి అంతా బాగా కలపాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మరొక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టమాటా గుజ్జు కూడా చక్కగా ఉడికి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కూర అంతా ఒకసారి బాగా కలిపి ఈ కూర ఉడకడం కోసం అలాగే కావలసిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు వేసుకోవాలి. అయితే ఇలా నీళ్లు వేసుకునేటప్పుడు చన్నీళ్లు కాకుండా వేడివేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ఇలా బాగా వేడిగా ఉన్న కూరలో చన్నీళ్లు పోసినట్లయితే ముక్క బిగుసుకుపోయి సరిగా ఉడకదు. అందుకే తప్పనిసరిగా వేడివేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అయితే రాయలసీమ స్టైల్లో చేసే ఈ కూరలో గ్రేవీ ఎక్కువ ఉంటుంది కాబట్టి నీళ్లు తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకుని విజిల్ పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మటన్ లేతదే కాబట్టి 4 విజిల్స్కే మటన్ చక్కగా ఉడికిపోయింది. ఒకవేళ మీరు తీసుకున్న మటన్ కొంచెం ముదురుగా ఉన్నట్లయితే ముక్క మెత్తగా ఉడికే వరకు మరొక 2-3 విజిల్స్ వరకు వేయించుకోవచ్చు. చాలా బేసిక్గా ట్రెడిషనల్ మసాలాలతో చేసే ఈ సింపుల్ అండ్ ఈజీ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.